డైలీ నూట ఎనిమిది రకాలుగా మనం జపం చేసి ఆ గోరోచనాన్ని అప్లై చేసుకోవడం ద్వారా కూడా వశీకరణం జరుగుతుంది. నెక్స్ట్ మనము ఇప్పుడు చూడండి, పుట్టమన్ను తీసుకొని కపిల గోవు అనే ఒక గోవు ఉంటుంది కదండి, ఈ గోవు పాలు పుట్టమన్ను కలిపి వీటితోటి ఒక మంత్రాన్ని అభిమంత్రించి మనము ధరించడం ద్వారా కూడా వశీకరణం అనేది జరుగుతుంది. ఇలా ఒకటేమిటండి, చాలా చాలా అసలు మనము ఫ్రూట్ జ్యూసులతోనే వశీకరణం అనేది ఉంటుంది తంత్రాలు. అంటే ప్రతిదానికి అంటే ఫ్రూట్ జ్యూస్ తాగడమా లేదంటే చేయడం అట్లనే కాదు, ప్రతిదానికి ఒక మంత్రం అనేది ఉంటుందన్నమాట. ఆ మంత్రాన్ని యూస్ చేయడం ద్వారా వశీకరణం అయిపోతుంది. దీంట్లో ఇంకొంచెం ఇది బేసిక్ లెవెల్ హోమ్ రెమెడీస్ లాగా అనమాట, ఏదో లాల్ కితాబ్ రెమెడీస్ లాగా ఇవి. దీంట్లో హయ్యర్ ఎండ్ తంత్రాలు కూడా ఉంటాయండి, అవి చాలా గుప్త తంత్రాలు అన్నమాట. అవి.